ટા મતના પોઈનાકો

నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా సార్ చేస్తాడు గంటలు నీకోసం వన్ జీరో ఐదు పోలీసు వాళ్ళు వచ్చిండు నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది పని నువ్వు ఖాళీ పట్ల ఇక్కడ సార్ అడ్డమైందే తీసిపోయాడా వైరపెట్టడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లు మరి ఎవరికి పట్టుకున్నా పట్టుకున్నాం రాయిని పట్టుకున్నాం పట్టుకున్నాం పట్టుకున్నా మా వాళ్ళు చచ్చిపోయిన